బియ్యం చెట్లు ఉంటాయా అంటారండి వాళ్ళు. వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పేది ఏంటంటే, మీరు మన సంస్కృతి సంప్రదాయాలను అలవాటు చేయండి.
శివాదిశః ప్రతిశ ఉద్దిశో నాపో విశ్వతః పరిపాంత సర్వతః శాంతి శాంతి శాంతిః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
పది రూపాయలు ఇచ్చిన పుణ్యం వచ్చింది. కానీ ఎట్లిచ్చినాము? ఇచ్చే విధానాన్ని బట్టి వస్తుంది. ఏమిస్తాం? మీరు బాగా గమనించి, ఎవరు నేను నేను నిందించడం లేదు, మీరేమైనా అనుకోవద్దు, అనుకున్నా నాకేం పర్వాలేదు, నన్ను వాళ్ళు విలువకున్నా సరే నాకేం అభ్యంతరం లేదు. మనం పది రూపాయలు భిక్షగానికి ఇచ్చినప్పుడు ఏమనుకుంటాం? పాపం అంటే మరి అంటే వాడు పూ పూర్వజన్మలో పాపం చేసిండు కనుక ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఈ పాపం ఎప్పుడు అన్నావో ఆ పాపం నిన్ను పట్టుకుంటుంది. ఇంతే, వాడి పాపం ఎక్కడ పోదు. అయ్యో పాపం అనమనుకో, అయ్యో పాపం అను, మరి ఏమనాలి? ఇయ్యాలి. ఇంకొకటి ఇంకొకటి ఉంటుంది అనుకో, తీసి చూస్తాం, ఐదు వందలు నేను పది రూపాయలు పోతే ఏమవుతుంది అంటే, నీకు ఐదు వందలు నేను గర్వంతో పది రూపాయలు పోతే ఏమైతే ఇస్తున్నావు, కానీ మనకి ఇయ్యాలని ఇస్తాడు. మనకి ఎప్పుడన్నా ఇట్లా అయితే ఎట్లే అనుకుంటూ ఓడిస్తాడు. ఇవన్నీ అనుకుంటూ ఇచ్చేటి ఇది ఏది కూడా ధర్మం కిందికి రాదు, పుణ్యం కిందికి వస్తుంది. ఈ పుణ్యంలో భాగం ఏమిటి, ఏ విధంగా ఇవ్వాలి? భగవంతుడు నా దగ్గర ఉన్న ఐదు వందల రూపాయలకు పది రూపాయలు ఇట్లా తీసుకొని ఈ నాలుగు వందల తొంభై రూపాయలు ధర్మద్రవ్యం చేస్తున్నాడు అనుకొని ఇస్తే నీకు నిజమైన పుణ్యం వస్తుంది, లేకుండా కాదు.
కాబట్టి వానికి లేదని, వాడు చేత కాదని, ముసలోడేంటని అది కుదరదు, అది పద్ధతి కాదు. అంటే ఇయ్యొద్దని నేను చెప్తలేను, ఇచ్చే విధానాన్ని చెప్తాను. మీరు కూడా ఇండ్లల్లో చేసే పని ఏం చెప్తారంటే ఇరవై నాలుగు గంటలు సాంబార్ చెప్తారు, అంజిరెడ్డి చెప్తారు, వీళ్ళు చెప్తారు, అందరు చెప్తారు, అయ్యగారు చెప్తారు. ఏం చెప్తారు? ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు పూజ చేయండి. మీరేమడుగుతారు? సాములు మస్తు చెప్తారు స్వామి, టైంకి ఎవడు పిలుస్తారు, అన్నం పెడతారు మీకు మంచిగా, మాకెవడు పెట్టాలి? మీరు అడిగే మాట. మేము పని పని చేసుకోవాలి, రెక్కాడితే కానీ దొక్కాడదు. మాకు ఎన్ని పనులు ఉంటాయి, ఉద్యోగాలు చేసుకోవాలి, మాకు ఎన్ని పిల్ల జల్ల సంసారం అంత ఉంటుంది. అవన్నీ విడిచిపెట్టి రామ రామ అనుకుంటే ఏడ కూర్చుంటుంది. నేను అవన్నీ విడిచిపెట్టమని చెప్పే బాపత కాదండి. నీ కర్మ చేసుకుంటూనే కర్మను భగవంతుని పూజగా మార్చుకో. నువ్వు చేసే ప్రతి కర్మ భగవంతుని పూజగా మార్చుకో. ఎట్లా మార్చుకో? భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, ఒక పిల్లగాడు ఉన్నాడు, సంసారంలో ఉండే భాగం మినిమం. ఆ భార్య భర్తకు చీర తెస్తున్నాడు, భార్యకు భర్త చీర తెస్తున్నాడు, భర్త కోసం భార్య వంట చేస్తుంది, అత్తమామలకు ఛాయ వస్తుంది, బిడ్డకు జడ వేస్తుంది, ఇట్లా ఈర వస్తలేదు జడ వేస్తుంది, అట్లా సేవ చేస్తుంది. చేసేటప్పుడు ఈ భర్త ఏమనుకుంటాడంటే, ఐదు వందల రూపాయలు సంపాదిస్తే ఈమె చీరకవాయ్, ఇక ఇవ్వకపోతే బాగుండదా, ఇక కట్టుకున్నందుకు మొయ్యకపోతే తప్పుతుంది అనుకుంటే వీడు వస్తాడు. ఆమె ఏమనుకుంటుంది, ఏమయ్యా మా నాయన బాగానే ఇచ్చిండు, ఇక ఇచ్చినప్పటి నుంచి వంటలు చేస్తూ వంటలు చేస్తూ వంటలు చేస్తూ వంటలు చేస్తూ ఇది బాగలేదు అది బాగలేదు అంటే పెడుతూనే ఉండాలి, నా జీవితం గింతే వీనికి అని ఆమె అనుకుంటుంది. ఇక మా అమ్మ పొద్దున్న లేచింది అద్దా దూత అంటది అని ఆమె అనుకుంటుంది. బిడ్డ పుట్టింది కనుక దువ్వాలి కదా, లేకపోతే మళ్ళీ ఏం అంటాడో ఏమంటాడో ఏం కర్మమో కదా అని. అంటే పుట్టినందుకు మనం ఏం చేస్తాను అనుకోకండి. ఏమనుకోవాలి? భార్య రూపంలో ఒక వ్యక్తి మా ఇంట్లో ఉంది, భర్త రూపంలో ఒక వ్యక్తి ఎవరు? ఆ భార్య రూపములో నా దగ్గర నుంచి చీర చీర తీసుకుంటున్నది సాక్షాత్తు భగవంతుడు, భర్త రూపంలో శాకం తింటుంది సాక్షాత్తు భగవంతుడు, బిడ్డ రూపంలో దువ్వించుకుంటున్నది సాక్షాత్తు భగవంతుడు, అత్తమామ రూపంలో ఛాయ తాగుతున్నది సాక్షాత్తుగా భగవంతుడు అని చేసినప్పుడు నీ యొక్క కర్మ మొత్తం పూజ అవుతుంది. ఆ విధమైనటువంటి భావన రావాలి. మనం చేసే భావన ఆ విధంగా ఉండాలి. మనం దానికి కొంచెం కష్టం, మనకి మీద ఒక పొర ఉంటుంది. ఏం పొర? మాయ. మాయ మాయ లేకుండా భగవంతుడు కనపడడు. భగవంతుడు ఉత్పత్తి లేదు. మా ఉత్పత్తి ఉంటుంది. భగవంతుడు మనకు రావాలంటే మాయ ద్వారా రావాలి. అవును, మాయ భగవంతుణ్ణి ఆవరించి ఉంటుంది, మీద నిండా కప్పేస్తుంది. మనకు వడ్ల కుప్పలు కనపడతాయి కదా, వడ్ల రాసులు.
దూరం నుంచి చూస్తే ఏమంటాం? వాటిని ఏమంటాం? వడ్ల కుప్ప. అంతగా వడ్ల రాశి అంటాం. దాని దగ్గరికి పోయి చూసినా వడ్ల రాశి అంటాం. వడ్లు కొనుక్కుంటాం. అవునా? వడ్ల లోపల ఏముంటాయి? బియ్యం ఉంటాయి. అవునా? అంటే మనకు తెలుసు, మనం ఇంకా హైదరాబాద్లో పోయి వాళ్ళని అడిగితే బియ్యం చెట్లు ఉంటాయా అంటారండి వాళ్ళు. వాళ్ళకి నాలెడ్జ్ తక్కువ. అది వాళ్ళకి బియ్యం చెట్లు అని తెలుసు, వడ్డాల నుంచి వస్తాయని తెలుసు. బియ్యం మీద ఏమున్నాయి? పొర. దాని ఏంటి? వడ్ల పొట్టు. మనకు వడ్ల కుప్పలు కనపడతాయి కదా, వడ్ల రాసులు. దూరం నుంచి చూస్తే ఏమంటాం? వాటిని ఏమంటాం? వడ్ల కుప్ప. అంతగా వడ్ల రాశి అంటాం. దాని దగ్గరికి పోయి చూసినా వడ్ల రాశి అంటాం. వడ్లు కొనుక్కుంటాం. అవునా? వడ్ల లోపల ఏముంటాయి? బియ్యం ఉంటాయి. అవునా? అంటే మనకు తెలుసు, మనం ఇంకా హైదరాబాద్లో పోయి వాళ్ళని అడిగితే బియ్యం చెట్లు ఉంటాయా అంటారండి వాళ్ళు. వాళ్ళకి నాలెడ్జ్ తక్కువ. అది వాళ్ళకి బియ్యం చెట్లు అని తెలుసు, వడ్డాల నుంచి వస్తాయని తెలుసు. బియ్యం మీద ఏమున్నాయి? పొర. దాని ఏంటి? వడ్ల పొట్టు. అవునా? ఉన్క అంటాం మనం. ఆ ఉన్క ఉంటుంది. ఇప్పుడు ఒక ఆయన ఒక క్వింటల్ వడ్లు కొనుక్కున్నాడు. దేనికోసం కొనుక్కున్నాడు నాకు చెప్పండి. పొట్టు కోసం కొనుక్కున్నా, లోపల బియ్యం కోసం కొనుక్కున్నా? అవును కదా? మనం బియ్యం కోసం కొనుక్కున్నప్పుడు పొట్టు వచ్చిందా మనకు? వచ్చింది కదా. ఈ పొట్టు మంచిగుంది, మంచి మిలమిల మెరుస్తుంది, గోధుమ కలర్ అది పొట్టు, ఏ బియ్యం ఎట్లా కాలిపోయి అని పక్కకు వారేసి పొట్టు తింటాడా? అవునా? బియ్యమే తింటాడు కదా. బియ్యం కోసం పొట్టు కొనుక్కున్నామా? బియ్యం లోపల ఉన్నంతసేపు రాసిన ఏమన్నాం? బియ్యం రాసి అన్నామా? పేరేంటి? కొన్నయేంటి? వడ్ల రాసి పేరుతోటి బియ్యము లోపట ఎట్లున్నాయో మాయా అనే పొరతోటి భగవంతుడు మన లోపట అట్లా ఉంటాడండి. మన లోపల భగవంతుడు అట్లా ఉంటాడు. అది తీసేయాలి. ఎట్లా తీసేస్తాం మనం? దాన్ని ఇసురుతాం, అవునా? దంచుతాం. చూడండి ఎన్ని మాయకి ఎన్ని అవస్థలు. మాయ అనే శబ్దానికి అయితే రోడ్లు పోసి వెనకట కుందెన ఉంటుండే, రోకళ్ళు ఉంటుండే. ఇప్పుడు మీకు తెలుసో లేదో అవన్నీ కుందెన తెలుగు ఒకసారి చూసుకోండి, ఎగ్జిబిషన్ పెట్టాలి ఇవన్నీ. కుందెన, రోకలి, అవి తిరగలి, రుబ్రాయి, ఇవన్నీ ఒకసారి పిలిచి పిల్లలకు చూపించి ఇట్లా ఉంటుంటే బిడ్డ అవసరమైతే ఇంత కొడుతుంటే మేమని మీరు చెప్పాలమ్మా. రోకలు ఉంటే మీ ఆయుధం రోకలే కదా, రట్టనిగా రోకలి అవన్నీ మీ ఆయుధాలు అవన్నీ చూపించేది వాళ్ళకి. అందరికి ఒకసారి ఎగ్జిబిషన్ పెట్టాలి. ఆ ఆ మాయ పొట్టును ఏం చేస్తారు? కుందెన లేచి దంచుడే దంచుడు దంచి గాలి ఎటుంటే అటు వాటం చూసి తూర్పార పోసి అది వడయాలి, బియ్యం తెచ్చుకోవాలి. అవును కదా? మాయ అనేటువంటి పొర భగవంతుని ఆశ్రయించి ఉన్నా కూడా తన్నులు తినవలసి వచ్చిందా లేదా? ఆలోచన చేసుకోండి.
భగవంతుని ఆశ్రయించింది కానీ తన్నులు తప్ప ఇదని. కాబట్టి తన్నులు దన్నైనా మాయను తీసేయాలి, లేకుంటే కుదరదు. ఆ తన్నులు దన్ని తీసేసే విధానం పేరే మనము చేసేటువంటి పరోపకార విధానము, మనం చేసేటువంటి పూజలు, మనం చేసేటువంటి ధర్మం అంతా కూడా మాయను తీసేయాలి. ఈ మాయ ఎలా ఉంటుంది? మాయ అంటే చిన్నగా చెప్పి ముగిస్తా, ఎందుకంటే మధ్యాహ్నం అయితే ఆధ్యాత్మికం చెప్పొద్దని మా గురువుగారు చెప్పిండు. ఎందుకంటే ఇప్పుడు నోట్లు నోట్లో పెట్టాలి, చెవులన్నీ ఇచ్చి కాదు, ఆకలి అవుతుంటుంది అందరు, నాకు తెలుసా సంగతి. ఆ ఐదు నిమిషాల్లో ముగిస్తా మీకు. మాయ ఎట్లుంటుంది అంటే త్రిగుణాత్మకం. మూడు గుణాలు కలిస్తే మాయ. అంటే మూడు రకాల పదార్థాలు ఒక దగ్గర కలిస్తే అది మాయ. మూడు రకాల పదార్థాలు ఒక దగ్గర కలిస్తే అంటే ఇంకొక పదార్థం తయారవుతుంది. సున్నం ఉన్నదనుకోండి, సున్నం తెల్లగా ఉంది, పసుపు ఎట్లా ఉంటుంది? పచ్చడి. ఈ రెండు కలిపినామనుకోండి ఏమవుతుంది? రెడ్గా అవుతుంది, అవునా? అందులో కొంచెం అంతా కొంచెం ఇంకెక్కువ సున్నం వేసినాం అనుకో ఏమవుతుంది? బ్లాక్ అవుతుంది. మీరు వేసి చూడండి తెలుస్తుంది, అది నల్లగా అయిపోతుంది. తెల్లగా, ఎర్రగా, నల్లగా, మూడు గుణాలు, సత్వగుణము, రజోగుణము, తమో గుణం. మీకు ఇంకా మంచిగా యాదకొచ్చిన గుర్తుంటాడు చెప్తానమ్మా. మన ఇంట్లో చక్కెర డబ్బా ఉందా? చింతపండు ఉందా? మిరపకాయలనే ఇంతే. చక్కెర నోట్లేసుకుంటే పెద్ద ఎఫెక్ట్ పడదు. ఈ షుగర్ ఉన్న వాళ్ళు కూడా సాటు సాటుకు బుక్తారు అది, అవునా కదా? చక్కెర పెద్ద ఎఫెక్ట్ పడదు, సత్వగుణం దాంతో ఎఫెక్ట్. చింతపండు ఉన్నది కదా, మరి చింతపండు ఒక రెక్క పోయి రెండు రెక్క పోయి చింత చింతపండు తిన్నాడు అనుకో ఏమైతుందో తెలుసు కదా, దాని ప్రభావం చూపిస్తుంది. అనేక రకాల వికృతం కనిపిస్తుంది, విపరీతమైన ఆలోచనలు మనస్సు అంతా పాడు చేస్తుంది, అవును కదా? చింతపండు తర్వాత ఏముంది? మిరపకాయ. మంచి కూర్చొని పాట పాడింది అమ్మ, అందరం కలిసి ఒక మిరపకాయ తిన్న గట్టి మిరపకాయ తెప్పించాను, అప్పుడు ఏమొస్తుంది? కళ్ళబట్టి నోరంతా మంట, అవునా? ఇది దాని పేరేమిది? మిరపకాయ. మొదటిదేమో సత్వగుణం చక్కెర, కొంచెం గడబడి చేసే గుణం ఏముంది? చింతపండు. ఏంటది? రజోగుణం, కోరిక. మూడవది తమో గుణం, కోరిక తీర్చినాక వచ్చేది, నమిలి తిన్నది కదా అయిపోయింది. అందుకని సత్వగుణం అంటే చక్కెర, రజోగుణం అంటే చింతపండు, తమో గుణం అంటే మిరం. ఉంచుకోండి, మీరు ఇంట్లో డబ్బా చూడగానే అది కావాలి మీకు. ఈ మూడు లేకుండా లేదు. వంట ఉందా? ఇది లేదు. ఏ తక్కువైందంటే అది పులిపేస్తే తప్ప అంటారండి, అవును కదా? ఈ మూడింటిని ఉన్నాయి వీటి మూడు గుణాలు. ఇంకా ఒక రకంగా చెప్తా, ఈ మూడు గుణాలు తొలగించుకోవాలి. ఈ మూడు గుణాలు లేకపోతే భగవంతుడు, ఈ మూడు గుణాలు దాటితే మీద భగవంతుడు. ఈ మూడు గుణాలే మాయ అంటారు. దీన్ని మాయ అంటారు. అంటే మాయమయ్యేటిది మాయ.
ఒక దగ్గర ఒక బ్రాహ్మణ పల్లె ఆయన బాగా చదువుకొని మంచి బాగా సంపాదించుకొని కలెక్టర్ అయిండు. హైదరాబాద్లో ఉన్నాడు. ఆయన ఈ ఊరికి వచ్చి వచ్చినప్పుడు చిన్నప్పటి దోస్తు కనపడ్డాడు. కనపడని రే మంచుకున్నావురా అని కావలించుకో. ఆడికి పోతే సంగతి ఎట్లుంటుందో అని ఈడికి వచ్చినప్పుడు మాత్రం కావలించుకుంటారు. కావలించుకున్నాడు. కావలించుకొని మీకు ఏమైనా పని ఉంటే రారా, ఇగో నాకు విజిటింగ్ కార్డు, దాని ఏమంటారు విజిటింగ్ కార్డు అంటారు, విజిటింగ్ కార్డు ఇచ్చి దాంట్లో ఏముంది, ఆయన పేరు, డిజిగ్నేషన్, ఫోన్ నెంబర్ అవి ఇచ్చేసి పోయింది. నీకు ఎప్పుడు పని పడ్డా అక్కడికి రా, రాగానే నేను వస్తానా కలుస్తా అంటే పర్వాలేదు, క్లాస్మేట్స్, చిన్నప్పటి క్లాస్మేట్స్, నాకేం పని పడుతుంది అనుకున్నాడు. కానీ ఓ రోజు హైదరాబాద్ పోయింది. నేను హైదరాబాద్ పోయేవరకు పని పడ్డది, వాస్తవానికి ఆయనతో పని ఉన్నది. కార్డు పట్టుకొని ఎత్తుకుంటూ పోయింది. చూసిండు, ఏడు అంతస్తున్నది, ఏడు బిల్డింగ్ ఎంత ఉంది, సెవెన్ ఫ్లోర్స్, ఏడంతస్తుల బిల్డింగ్ మీద వీడున్నాడు. ఏడంతస్తుల బిల్డింగ్ మీద ఆయన ఉన్నాడు. ఎవరు? విజిటింగ్ కార్డు ఆయన. కింద పోయినా అన్నాడు. పోదామనుకున్న వరకు గేట్ ఉందండి. గేట్ మన పూర్వకాలంలో ఏమి రాసి ఉండేది అంటే గేట్లకు వెల్ welcome అంటే స్వాగతం అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు ఏముంటున్నాయండి గేట్లకి ఏముంటుంది? కుక్క ఉన్నది జాగ్రత్త అని. ఏముంది మన ఇంటికి? ఏడంతస్తుల మీద గేటుకి ఏం రాసినా చెప్పండి. ఈయన ఆలోచన చేస్తుండు, మా ఆవిడ విజిటింగ్ కార్డు మీద పేరున్నది, ఇక్కడ కుక్క ఉన్నది, మా ఆవోడు కుక్కనా లేక ఇదేంది, వీని కుక్కకి ఇల్లు కట్టించిండా వీడు, ఇంట్లోకి రమ్మంటాడు, కుక్క ఉన్నది జాగ్రత్త, బివేర్ ఆఫ్ డాగ్. ఏమో చూద్దాం, కుక్క ఉన్నది రాసింది కానీ ఎందుకు రాసింది చూద్దాం. మెల్లగా గేటు దగ్గర పోయినా ఇట్లా చూసిండు. చూసేవరకు అక్కడ ఒకటి డాగ్ ఉందండి. ఎటువంటి డాగు? బ్లాక్ డాగ్, నల్లటి కుక్క, ఎర్రటి కళ్ళు, తెల్లటి కూరలు. కళ్ళు ఎట్లున్నాయి కానీ తెల్లగా, కళ్ళు ఎట్లున్నాయి, కుక్క ఎట్లుంది? ఈ మూడు గుణాలతో ఉన్నటువంటి కుక్క పెద్ద. ఈయనే ఏమన్నా ఆయన మెల్లగా గేట్ ఎత్తి ఇట్లా చూసిండు. చూడంగానే కుక్క ఏమన్నది, ఏమంటది? హలో అంటది. ఏమంటది కుక్క? ఏమంటది? భౌ అన్నది. మనం హలో అంటే ఏంది, అది భౌ అంటది. కానీ భాష దానికి. వీడిని జల్లు అన్నది. అది చిన్నగా లేదు, పెద్ద ఇంత ఎత్తుంది. అమ్మో ఎట్లా ఇప్పుడు అనుకొని ఏమన్నా అనుకుని అది చూస్తూనే ఉన్నది ఇక. ఎందుకు? ఆ దూరం ఉన్నది దగ్గరకు వచ్చింది, గేట్ దగ్గరకు వచ్చింది, ఎవడో వస్తున్నాడు, వీడిని రానియద్దు. ఇట్లా తిరుగుతున్నది. తిరిగినప్పుడల్లా వీని కంపం పుడుతున్నది. మర్రి పోదామా అనుకున్నాడు. అవును కానీ విజిటింగ్ కార్డు చేసిన, అసలే ఫోన్ నెంబర్ ఉన్నది కదా, ఫోన్ చేసి ఆ ఫోన్ నెంబర్ చెప్తా మీకు నేను, two four three six five. Phone number ఎంత?
దానికి డయల్ చేసి, డయల్ చేయగానే మీద కవరేజ్ ఏరియానే ఉంది. మన ఫోన్లు ఉండే కదా ఎప్పటికీ, అది కవరేజ్ అవుతుంది. అది coverage two four three six five dial చేయగానే మోగింది మీద. వాడు ఎత్తిండు, అరే మా ఫ్రెండ్ వచ్చి మా ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, అరే ఎక్కడరా, ఎక్కడ మీ ఇంటి ముందు అట్లున్నా, అరే లోపలికి రా, రా రాదు. అరే లోపలికి రారా, రా రాదు. నువ్వు రానే ఇక్కడనే ఉన్నా, రా ఇంట్లో ఉన్నా, డ్యూటీకి పోలే ఇంకా నువ్వు రా, నువ్వు డ్యూటీకి పోయినావో పోలేదో సంగతి తెలియదు, లోపలికి మాత్రం రా రాదు వీడు అంటున్నాడు. అరే రా, ఎందుకు రావు, పని మీద వచ్చినా, నీతో అర్జెంట్ పని వచ్చినా కానీ లోపలికి రా, రా రాదు. అరే ఎందుకు రా, అరే అక్కడ కుక్క ఉన్నది రా, రావస్తలేదు చెప్పిండు. అరే ఇది మన కుక్క భయ్ అన్నాడు వాడి మీద ఉన్నాడు. వీడేమన్నాడు, ఏమంటుండు వీడేమంటుండు, మన కుక్క కాదురా భయ్, నీ కుక్క. అది నీ కుక్క, మన కుక్క ఎట్లయితారా భయ్, ఏం ఏం కాదురా, గేటు తీసుకొని రా, అది నీ దాకా మాత్రం రానియదు, దాన్ని చూస్తేనే నాకు వణుకూడుతున్నది, నేను మాత్రం. ఇక మరి ఆఖరికి ఏమన్నాడంటే, నువ్వు వస్తావా, నేను సపరేట్గా ఇంటి ఊరికి పోతా, పోయినా నువ్వు పోను, అందరిని కూర్చుని పెట్టి వీడు కారు ఇచ్చిపోయిండు, మళ్ళీ ఫోన్ చేస్తే వాడు రాలేదు, కుక్కని పెట్టిండు అడ్డమని చెప్తానే అందరికి అన్నాడండి. అరే ఉండరా నేను వస్తున్నానండి వాడు. ఏడంతస్తుల మేడ దిగిండు, కుక్క దగ్గర నిలబడ్డాడు. నిలబడి కుక్క భాష యజమానికి, యజమాని భాష కుక్కకు తెలుస్తుంది. ఇప్పుడు పోలీసులు ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు వస్తే కుక్క పట్టుకొస్తారు కదా, అది దాన్ని చూస్తే మనకు జల్లు అంటది. వాళ్ళు ఇట్లా చూస్తే వాడు వెనక పోతారు, ఇట్లా పోతున్నాడు. పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి వాడికి ఆ పాలు పోసి పెంచినట్టు ఏం వాళ్ళ భాష అట్లా అర్థమవుతుంది. యజమాని భాష గ్రహిస్తుంది. గావో గంధేన పశ్యంతి అని వాసన ద్వారా గ్రహిస్తుంది పశువు. శాస్త్రం చెప్తుంది వాసన ద్వారా గ్రహించేది పశువు కదా. మీ ఇంట్లో చక్కెర డబ్బా ఉంది, కారం పొడి అని రాసి పెట్టు, చీమలు పడతాయమంటే పడతాయా పడ్డాయా? అవును, చదువుకొని రాదు, అది వాసనతో వస్తుంది. గావో గంధేన పశ్యంతి అని వేదం చెప్తుంది. వాసన ద్వారా గ్రహించి వస్తాయి. ఇది వాసన గ్రహించింది ఎవరు? ఏడంతస్తులను దిగి వచ్చిండు కదా. ఇప్పటిదాకా ఏమన్నది? గుడ్లురుమింది, గుర్రుమన్నది, భౌమన్నది. ఇప్పుడు ఏం చేస్తుంది? ఆయన చుట్టూ నాకుతుంది, తిరుగుతుంది, బిస్కెట్లు వేస్తాడు, ఎగురుతుంది. అమ్మ నిలబడ్డా, నిలబడి గేట్ తీసుకొని రారా అన్నాడు. నేను రాను అన్నాడు. ఎందుకు? కుక్క ఉన్నది. అరే ఇప్పుడు ఏమన్నది రా, నువ్వు రా, నేను రాను. వాడే వచ్చింది, వచ్చి గేట్ తీసిండు. కుక్క అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ కుక్క ఎక్కడ ఉన్నది? యజమాని దగ్గర. వచ్చి వాడిని తీసుకొచ్చిండు. తీసుకొచ్చి మిస్టర్ టామీ, దాని మిస్టర్ మిస్ ఏదో మొత్తం మీద Tommy, he's my close friend, came from Brahmanpalli అని చెప్పి చెప్పేసిండు. అక్కడి నుంచి వచ్చిండు నా దోస్తు, ఏమనొద్దు నువ్వు, మా దోస్తు అట్లనా అనుకున్నదండి. అనుకుని ఇప్పుడు ఏం చేసింది కుక్క? మొదలు కండ్లతోటి బెదిరించింది, చూపుతోటి బెదిరించింది, నోటితోటి బెదిరించిన కుక్క ఇప్పుడు ఏం చేసింది? ఇద్దరికి కలిపి ఇద్దరు కలిపి ఫ్రెండ్ అయ్యి ఇద్దరు చుట్టూ తిరుగుతుంది. అవునా కదా? మొదలు బెదిరించిన కుక్కనే కదా. ఇప్పుడే ఆలోచించుకోండి, ఆ ఏడంతస్తుల మీద మీద ఉన్నవాడు ఎవడో కాడు, దేవుడు. జ్ఞాపకం ఉంచుకోండి.
ఆయన భగవంతుడు. ఈ మూడంతస్తు కుక్కు ఉంది కదా, మనము చేసే పనులు మన మధ్య ఉన్నటువంటి మూడంతస్తులు అంటే మూడు రకాలైనటువంటి నల్లగా తెల్లగా ఎర్రగా ఉన్నటువంటి కుక్క ఉంది కదా, అది మనము చేసే పనులు, మన పాపపుణ్య కర్మలు, మాయ దాని పేరు. మాయను తొలగించాలంటే ఏం చేసిండు ఆయన? ఫోన్ చేసిండు. ఏమని చేసిండు? టూ ఫోర్ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఆ మీద ఉన్నవాడిని పిలిస్తే ఈ కుక్క మనని ఏం చెయ్యదు, ఉంచుకోండి ఎంత. అందుకని చెప్పి మనం ఆ నెంబర్ మర్చిపోతుంది. దేవుని నెంబర్ ఎంత అంటే ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఏం చేయాలి? భగవంతుణ్ణి. ఆ మీద ఉన్న పేరేంది? మీ ఇష్టం వచ్చిన పేరు, మీ ఫ్రెండ్ పేరు ఏదైనా పెట్టుకోండి. కొందరు రాముడు అంటారు, కొందరు కృష్ణుడు అంటారు, కొందరు ఇంకో ఏ ఏ మతంలో పేరు అంటారు. ఎవరన్నా కావచ్చు, పేరు ఏదన్నా కావచ్చు. ఒకటి బాగా జ్ఞాపకం ఉంచుకొని, దేవుళ్ళ మధ్య వ్యత్యాసం ఎక్కదక్క చూడొద్దండి. ఒక నది ప్రవహిస్తున్నది అనుకోండి, నది ప్రవహిస్తుంటే నా అటువంటి చదువుకోనోడు పోయిండు, తెలంగాణ ఓని, నాకు చదువు రాదు, నేను పోయేమన్నా నీళ్ళు పోతున్నాయి అన్న, మనం అంతే అంటే కదా. కొంచెం చదువుకున్న ఆయన వచ్చిండు, నీరు ప్రవహించుతున్నది అన్నాడు, పర్వాలేదు. కొంచెం ఇంగ్లీష్ వాటర్ ఫ్లోయింగ్ అన్నాడు వాడు. ఇంకా వేరే మా ఉత్తరప్రదేశ్ వచ్చాడు, పానీ భారే అన్నాడు అన్నాడు. ఆ తన్ని ఆరే అని తమిళమైన అన్నాడండి వచ్చి. అవునా నీరా అన్నాడండి. ఎవరు? కర్ణాటక అని వచ్చి. అవునా? ఒక ఆయన వచ్చి ఏం మాట్లాడుకుంటే సపరేట్ నీళ్ళు తాగిపోయిండండి. ఇక ఆలోచన చేయండి మీరు. నీవు నీళ్ళన్నా, నీరు అన్నా, తన్ని అన్నా, ఉదకం అన్నా, పానీ అన్నా, వాటర్ అన్నా, ఏదన్నా అది దాని గుణమేంది? దాహం తీర్చుడే కదా, దప్పి తీర్చుడే కదా. అందుకని మనము పేరు పెట్టేంత మాత్రాన దాని గుణము మారదు, దాని పేరే భగవంతుడు. కాబట్టి దేవుళ్ళ మధ్య వ్యత్యాసం చూడొద్దండి. ఈ దేవుడు ఎక్కువనా ఆ దేవుడు, వాళ్ళకి హాట్ లైన్ ఉంటుంది, ఆలోచించుకోండి. దేవుళ్ళకి హాట్ లైన్ ఉంటుంది. మనం ఇక్కడ దండం పెట్టి రాముడు మంచోడు కాదు, కృష్ణుడు మంచోడు కాదు, శంకరుడు మంచోడే అని ఇక్కడ దండం పెడతాం. ఈ శంకరుడు వెంటనే అటు చూస్తాడండి, ఆయన కృష్ణుడు కనబడతాడు మీద. ఇంతలో వాడు కృష్ణుడి దగ్గర దండం పెట్టి కృష్ణ నువ్వే మంచోని, శంకరుడు మంచోడు కాదు అని వీడే అన్నాడు. ఇద్దరికి హాట్ లైన్ ఉంది కదా. ఇప్పుడు వచ్చినోడు ఏమన్నాడు అంటాడు, నిన్ను మంచోడు కాదన్నాడు. నిన్ను మంచోడు కాదన్నానికి నేను పని చెయ్యా, నన్ను మంచోడు కాదన్నాడు నువ్వు పని చేయవు, ఇద్దరు కలిసి కోపం ముంచుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మనము వ్యత్యాసం చూడొద్దు. ఇంకొక మాట చెప్తాను, భగవంతుని మనం పూర్తిగా ధ్యానం చేస్తూనే పరమాత్మను చూస్తూనే పరమాత్మ సేవ చేసుకోవాలి. దాంట్లో అహంకారం రానియద్దు. అహంకారం వచ్చిందంటే అన్ని సున్నా. అహంకారం అంటే ప్రౌడ్, నేను అనేది వస్తుంది. అంటే నేను ఏపటికి చేసిన, ఇప్పుడు ఏమనుకుంటా ఆనందం, నేను ఏపటికి చేసిన అన్నాడు, ఇదంతా సున్నా అనటే.
ఇది అంటే సున్నా. ఒక దగ్గర ఇట్లాంటి మీటింగ్ అవుతుంది. మీటింగ్ అవుతుంటే రెండు బల్లులు, బల్లులు తెలుసా మీకు? లిజార్డ్స్. ఆ రెండు బల్లులు దాన్ని తిరుగుతున్నాయి, టాపును పట్టుకొని తిరుగుతున్నాయి ఇట్లా. ఒక బల్లి ఇంకో బల్లితో అన్నదట, ఏమని? సాములవారు ఉపన్యాసం ఇచ్చినందుకు ఇంతమంది కూర్చున్నందుకు నేనే కారణం అన్నదట ఆ బల్లి. ఆ పక్క పట్టున్న బల్లి అడిగింది, నువ్వు ఇద్దరం ఒక్క దగ్గరే కూర్చున్నాం కదా, ఏం కారణం అంటే నీకు ఇంకా అర్థం కాలేదు, నీకు మెదడు లేదన్నదండి. కొంచెం అర్థమైందంటే చెప్పు, ఏం లేదు, ఈ టాప్ కింద పడకుండా ఇట్లా పట్టుకున్నా కదా నేను, అందుకనే ఉపన్యాసం జరుగుతున్నది అని అంటే. అవునా, మనకు నవ్వు వచ్చింది అలా. బల్లి కింద పడ పట్టుకుంటే టాప్ ఆగుతుందా, పిల్లర్ల మీద ఆగుతుందా? అవును కదా, మనకు నవ్వు వచ్చిందా లేదా? బల్లి కారణం కాదు కదా టాప్ ఆగడానికి. అట్లే ఈ పని అంతా నేనే చేసిన అంటే మనం బల్లి పట్టుకుంటే నవ్వింది మనం ఎట్లా నవ్వుతామో దేవుడు కూడా నవ్వుతాడు. చేసేది నేను, వాళ్ళిద్దరు పోయి అనుకుంటానండి దేవుడు. కాబట్టి అహంకారం అయితే బలి లెక్క అయిపోతుంది. కాబట్టి అహంకారం రానియద్దు, గర్వం రానియద్దు, వినయంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. ఇన్ని ఉండి ప్రేమ లేకపోతే ఎన్ని కోట్లు లక్షల రూపాయలు వచ్చినా కుదరదు. ఇప్పుడు ఈ పంతులు ఉన్నారు, బ్రాహ్మణోత్తములు ఉన్నారు, అయ్యగారులు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారుగా, వీళ్ళు మంత్రాలు చదువుకున్నారు. నాకు రావు, ఈ స్వామికి రావు, ఈయనకు రావు, మీకు రావు. వస్తాయా మనకు మంత్రాలు? రావు. వాళ్ళు చదివి పోయాలంటే పోయాలి, ఏ దండ పెట్టాలి. మనకు మనసులో మాత్రం ఒకటి ఉంటుంది, వీళ్ళు మంత్రాలు బాగా మంత్రాలు చదువుకొని బాగానే పుణ్యం సంపాదించుకోవట్టి మనం కూడా జర సంపాదించుకోవాలని ఉంటుందా లేదా? ఉంటుంది ఆలోచన. మన మన సంగతి చెప్తుంది, ఉంటుంది లోపల. అంటే వాళ్ళు మంత్రాలు చదివినాక అయ్యగారు మంత్రం చదివిన ఏమొచ్చింది అని గట్టిగా సాటుకు తీసుకుపోయినా నాకు స్వర్గ కామో ఏ చేత అని చెప్తాడు. అంటే స్వర్గం వస్తుందయ్యా, ఈ మంత్రం చదివితే స్వర్గాలు వస్తాయి, పూజ చేస్తే స్వర్గం వస్తుంది. అయ్యా నాకు తెలియదు స్వర్గం అంటే ఏముంటుంది అని. స్వర్గం అంటే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, చాలా ఫ్రీ, చాలా ఫెసిలిటీస్ ఉంటాయి, సుఖంగా ఉంటుంది, తాగుడు ఉండదు, తినుడు ఉండదు, అత్తకోడళ్ళ పంచాయతీ ఉండదు, మామాళ్ళ పంచాయతీ ఉండదు, అన్నదమ్ముల గెట్టు పంచాయతీ ఉండదు, పక్క ఇంటి పంచాయతీ ఉండదు, అందరు కలిసి ఉంటారు, అందరు మంచి సదాచారంగా ఉంటారు, ఒకరికొకరు ప్రేమతో మాట్లాడుకుంటారు. దీని పేరు స్వర్గం అంటారు. మరి అయితే అయ్యగారు ఎప్పుడు పోదాం అన్నాం అనుకో, ఇప్పుడు పోతారు, రోజు చచ్చినాక పోవాలంటారు. అవునా? మరి అయ్యగారు మరి పోదామా అన్న, నువ్వు సపరేట్గా మీ ఇంటికి పో, స్వర్గాలు గిర్గాలు ఇప్పుడు ఉండరా పో అంటారు. అంటే ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది చెప్పండి? మనం పోయిన తర్వాత. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే చచ్చిపోయినాక మనం స్వర్గానికి పోతామా నరకానికి పోతామా? ఇప్పుడు అయ్యగారు అడ్రస్ పెట్టుకుంటే ఆయన ఎక్కడుండో మనకు దొరకడా? దొరకడా? కనుక నేను చెప్పేదంటే చచ్చిపోయినాక వచ్చే స్వర్గం కోసం చూడకండి. ఎవరింట్లయితే తాగుడు తినడుండదో, ఎవరింట్లయితే ప్రేమగా ఉంటారో, ఎవరింట్లయితే పంచాయతీలు లేకుండా ఉంటారో, ఏ ఊర్లో అయితే పేకాటలు ఉండయో, ఏ ఊర్లో అయితే మద్యమాంసాలు విపరీతంగా అవరోధంగా ఉండవో, ఏ ఊర్లో అయితే అందరూ కలిసిమెలిసి పంచాయతీ లేకుండా ఉంటారో ఆ ఊరే స్వర్గం అండి. కాబట్టి ఆ స్వర్గాన్ని మనం తయారు చేసుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి. మనకి మంత్రాలు రావు, కానీ ఒకటి బాగా వస్తుంది.
మంత్రం చదివిన తర్వాత వచ్చేది ఇడాదేవహో మధు మనుష్యే మధు జనిష్యే మధు వక్ష్య అంటారు. అంతలో అది కోనాకంటారండి. అయ్యా భగవాన్, నాకు ఈ ఏమి మంచిగా మాట్లాడే శక్తి, మంచిగా ప్రేమగా ఉండే శక్తి, మంచిని చూసే శక్తి ఇవ్వు అని అడుగుతారండి. వాళ్ళు దేవుణ్ణి అడిగి అడిగితే మనం ఏం చేయాలి? ఎవరు కనబడ్డా సరే మంచిగా మాట్లాడాలి, ప్రేమగా మాట్లాడాలండి. మనం ప్రేమగా మాట్లాడినట్టు చేస్తాం, మాట్లాడమండి. మన నేనేమనుకోవద్దు, నేను ఒరిజినల్గా చెప్తున్నా. ఛాయ్ చెప్పినట్టు ఇప్పుడు దుకాణంలో పోయి కూర్చుంటే నిజంగా కస్టమర్కు ఛాయ్ చెప్పారంటే ఛాయ్ తీసుకురాపో బిడ్డ అంటాడు. ఇక లేకపోతే ఏమంటాడు, దో ఛాయ్ లావు అంటాడు. నోటి నుంచి ఏమన్నాడు, చేయితో ఏమంటుండు, ఇట్లా అంటే వద్దు. నోటితో ఏమన్నాడు, చేయితోటి వద్దు. అవును కదా. ఇప్పుడు దీన్ని ఏమన్నా చెప్పండి ఒకసారి, ప్రేమ నాన్న కపట ప్రేమ. మనం కూడా పెళ్లికి పత్రిక ఇస్తాం కదా, అక్క బావ పెళ్ళికి రావాలి, తప్పకుండా రావాలి. ఇదే రోజు మన ఇదే రెండు పెళ్ళిళ్ళు ఇదే టైంకుని అంటే వీడు రావన్నా వద్దా చెప్తారు. రిసెప్షన్ ఉంది, అదే రోజు వాళ్ళది కూడా రిసెప్షన్ పెట్టిర్రు, ఇక నీ అనుకూలం కానీ రావన్నే అంటే వీడు ఏమన్నా చెప్పు, రావన్నా వద్దా అంటే మనము నోరు ఎక్కి అంటే నోరు ఇకిలిస్తుంది, నోసలు ఎక్కిరిస్తుంది, లాభమేంది? కానీ అది ప్రేమ కాదు. కాబట్టి మనస్ఫూర్తిగా ప్రేమగా ఉంటే భగవంతుడు ఎక్కడనో ఉండడు, గుళ్ళో ఉండడు వీరభద్రుడు. నువ్వు ప్రేమగా ఉంటే నీ గుండెల్లో వచ్చి ఉంటాడు భగవంతుడు. కాబట్టి ప్రేమ రూపకంగా ఉందాం, ప్రేమగా జీవిద్దాం, ప్రేమమయంగా ఉందాం, అందరినీ ప్రేమగా పలకరిద్దాం, భగవంతుళ్ళందరూ ఒక్కటే అనే భావనతో ఉందాం. మన మధ్యలో అసమానత్వాలని తీసుకొని భగవంతుని సేవ చేస్తూ ప్రపంచంలోని ప్రతి వస్తువ కంకర్ కంకర్మే శంకర్ హై, ప్రతి రేణు రేణువులో వేణు మాధవుడు ఉన్నాడు, అణువణువున అమ్మవారు ఉన్నారు అని ఉంటూ పూజ చేసుకుందాం, సేవ చేసుకుందాం. ఇలా చేసుకున్నా నిజంగా పుణ్యం రావాలంటే చిన్న కండిషన్ ఉందండి. ఇంత చేసినా పుణ్యం రావాలంటే నీవు ఆచారాన్ని పాటించు. ఆచారం అంటే మడిగట్టుకునుడు, నాలుగు సార్లు స్నానం చేసుడు, బొట్టు పెట్టుడు, ఈ ఆచారంలోని భాగం. ఆచారంగా భావం ఏంటంటే మొదలు పెద్దలను గౌరవించడము. కోటి రూపాయలు పెట్టి అన్నదానం చేసిన, లక్షల రూపాయలు పెట్టి బిల్డింగ్లు కట్టించిన, వేల రూపాయలు పెట్టి నువ్వు దేవుళ్ళకి సామాన్లు ఇచ్చినా నీకు పుణ్యం రావాలంటే మీ తల్లిదండ్రులకు కూడు పెట్టు, మీ తల్లిదండ్రులను ఇంట్లో ఉంచుకో, పెద్దలను గౌరవించు, అప్పుడు మాత్రమే పుణ్యం వస్తుంది. నేను కోటి రూపాయలు పెట్టి అన్నదానం చేసిన స్వామి అని దేవుని దగ్గర చెప్తే నిజమే కానీ మీ నాయన అవతల కలగొట్టినవురా కాబట్టి నువ్వు నరకంలో పో అంటున్నాడు. డైరెక్ట్ చెప్తాడు దేవుడు. కాబట్టి మన గ్రామంలో తల్లిదండ్రులతో పంచాయతీ పెట్టుకునేవాళ్ళు, అన్నదమ్ములతో పంచాయతీ పెట్టుకునేవాళ్ళు, అత్త కోడళ్ళు పంచాయతీ పడేవాళ్ళు, ఆ మామ అల్లుళ్ళు పంచాయతీ పడేవాళ్ళు, అన్నదమ్ములు పంచాయతీ పడేవాళ్ళు, గెట్టు పంచాయతీలు, పక్కింటోటి పంచాయతీలు లేకుండా ప్రేమగా ఉండే తత్వాన్ని అనుగ్రహించాలని భగవంతుని అర్థిస్తూ అదే ప్రేమ హృదయంతో పరమాత్మను ధ్యానం చేస్తూ గడపాలని చేస్తూ చిన్నారులకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పేది ఏంటంటే, మీరు మన సంస్కృతి సంప్రదాయాలను అలవాటు చేయండి. లేకపోతే ప్రమాదంలో పడేది మొత్తం మన జాతి ప్రమాదంలో పడుతుంది. జాతి అంటే ఏదో నేను హిందూ ముస్లిం కవి చెప్తున్నాను, జాతి అంటే మానవ జాతి, మనుషులందరూ ప్రమాదంలో పడతారు. ఒక చోట ఒక తండ్రి గారు ఉన్నారు. ఆ తండ్రి గారు వాళ్ళ తండ్రి గారిని చక్కగా చూడండి. ఒక చిప్ప చిప్పలో భోజనం పెడతారు. భోజనం పెడుతూ ఉంటే రోజు ఈ మనుమడు పెట్టేస్తుంది ఆ చిప్పల. ఒకరోజు ఏమైందంటే అన్ని సామాన్లు చదువుతున్నాడు. ఆ ముసలోడు ఇక పొయ్యే పరిస్థితికి వస్తున్నది. అన్ని తీసి అవతల వారేస్తుంటే చిప్ప ఒక్కటి వీడి తీసి దాచిపెట్టుకున్నాడు పిల్లగాడు. అడిగిండు అయ్యి అయ్యి అడిగిండు, అరే అన్ని చిప్పెందుకురా అంటే రేపు నీకు కావాలి కదా నాయన అన్నాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా.